రోగులకు మెరుగైన సేవలు అందించాలని హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో అభివృద్ధి కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవానికి ఆయన హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాల అభివృద్ధికి నా శక్తికి మించి కృషి చేశానని అన్నారు. జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో అత్యధిక పరికరాలు ఉన్నాయని, అందరూ వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోటంరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో R T C regional chairman Sanapati Suresh Reddy, T D P నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, బీజేపీ నాయకులు కర్ణాటి ఆంజనేయరెడ్డి, సురేందర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ మరియు జనసేన నాయకులు చిత్తలూరు సుందరరామరెడ్డి పాల్గొన్నారు.
మునగాల సురేష్ గారు, మీరు ఆరు మంది కలిసికట్టుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడే అతిథులు వచ్చారు. వారి నాపత్య శ్రీనివాసరావు గారికి సురేష్ రెడ్డి గారు, వంశీ గారు, ఆంజనేయ రెడ్డి గారు, సురేంద్ర చాలా స్పష్టంగా చెప్తున్నాను. స్థానిక ఎమ్మెల్యేగా నాకు జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలకు సంబంధించి కళ్ళు, ముక్కు, చెవులు ఈ కమిటీ, దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. కాబట్టి ప్రిన్సిపల్ గారైనా, సూపరింటెండెంట్ గారైనా, ఆల్ హెచ్ఓడీస్ అయినా, పెద్ద హాస్పిటల్ స్టాఫ్ మొత్తం గుర్తుపెట్టుకోండి. ప్రతి దాంట్లో వారి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఓ శాసనసభ్యుడి మాటకి మీరు ఎంత గౌరవిస్తారో, ఓ మంత్రి మాటకి మీరు ఎంత గౌరవిస్తారో, జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో కమిటీ కన్వీనర్ ఏదైతే మన శ్రీనివాసరావు గారు కానీ కమిటీ సభ్యులు వారందరి మాట కూడా అంతే గౌరవం ఇవ్వాలని చెప్పని దాంట్లో రెండు ఆలోచన కూడా లేదని, హాస్పిటల్లో ఏం జరుగుతుందా, ఏం జరిగిందా అవన్నీ తెలుసుకునేది అనేక రకాల మార్గాల ద్వారా నాకు సోర్సెస్ ఉన్నా అంతిమంగా నేను నిర్ణయం తీసుకునేది ఈ కమిటీ సూచనల మేరకే నిర్ణయం తీసుకుంటాం. ఎందుకు ఇందులో చెప్తున్నానంటే మా దృష్టిలో కమిటీ అనేది ఆషామాషి కాదు. ఈ యొక్క హాస్పిటల్ సంబంధించి కమిటీ అంటే ఎమ్మెల్యేలు వాళ్లే, మంత్రులు వాళ్లే, దాంట్లో రెండు ఆలోచనలు లేవు. దాన్ని అందరూ గుర్తుంచుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా కమిటీ సభ్యులకి కన్వీనర్ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, దయచేసి మీరు కూడా ఈ బాధ్యతల్ని హోదా కింద భావించవద్దు. ఎందుకని చెప్తున్నానంటే ఇది బాధ్యతలు మాత్రమే.
జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో అనేక రకాల వస్తువులు ఉన్న అవసరం ఉంది. అవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. వస్తువులు లేకుండా, స్టాఫ్ లేకుండా మనం హాస్పిటల్ డాక్టర్ల మీద లేక స్టాఫ్ మీద మనం ఏదో పెత్తనం చేయాలని చూస్తే అది కూడా సరికాదు. కమిటీ సభ్యులు కూడా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఉన్నంతలో మనకు అవకాశం ఉన్నంతలో మనకు వీలైనంతలో పది మందికి మేలు చేయాలి. ముఖ్యంగా ఏదైతే స్కానింగ్ టెస్ట్ లేదండి, స్కానింగ్ చేయాలి, ఎంఆర్ఐ స్కానింగ్ సంబంధించి ఇంతమంది మీరు ఉన్నారు, విస్తృతంగా ప్రచారం చేయండి, విస్తృతంగా ప్రచారం చేయండి. ఎంఆర్ఐ స్కానింగ్ సంబంధించి అతి తక్కువ ధరలకి ఇక్కడ పరీక్షలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సిటీ స్కాన్ కూడా. అందుకే నేను కూడా ఆరు నెలలకు ఒకసారి హెల్త్ పరీక్షలు చేసుకోవటం నాకు అలవాటు. ఆరు నెలలు పూర్తయింది. మరో పది రోజుల్లో ఓ శాసనసభ్యుడిగా నేనే ఇక్కడికి వచ్చి ఎంఆర్ఐ సిటీ స్కాన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే అంత మంచి ఎక్విప్మెంట్ ఉంది. ఇది ఎవరికి తెలియదు. ఎవరికి తెలియక మనం వేల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్లో ధారావతం చేస్తున్నాం. ప్రైవేట్ హాస్పిటల్ పొంది తప్పులేదు, హాస్పిటల్ అంటే మీకు నమ్మకం ఏంటంటే ఆడికే పోవాలా. కానీ టెస్ట్ ఆడైనా ఒకటే ఏడైనా ఒకటే. మీరు ప్రైవేట్ ల్యాబ్ల చుట్టూ తిరిగి వేల రూపాయలు పోగొట్టే బదులు ఇక్కడ కానీ వచ్చినట్లయితే మన కమిటీ సభ్యులు అందరూ ఉంటారు, దగ్గర నుండి తీసుకుంటారు, మీకు తక్కువ డబ్బులకి అవుతుంది. మరీ నిరుపేదలైతే ఉచితంగా కూడా చేసేదానికి పూర్తి సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ కమిటీ సభ్యులు కూడా మనం చేసేది ఉంటే కన్వీనర్ గారు, కమిటీ సభ్యులందరూ మీకు ప్రత్యేకంగా ఒక రూమ్ ఉంది, ఇక్కడ రూమ్ ఏర్పాటు చేస్తున్నాం. ఐడియా గారు ఆ లాక్స్ ఏమన్నా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. మీరు ఒక ఆ యొక్క కమిటీ హాల్లో మీరు కూర్చొని అందుబాటులో ఉండండి. ప్రతిరోజు కూడా ఒకరు ఉండేటట్టు, ఆరు మంది ఉంటామంటే ఎవరికి అభ్యంతరం లేదు, కానీ రోజుకు ఒకరు ఖచ్చితంగా ఉండేటట్టు. అటు నేను బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, లేదా ఎవరైనా పేదలు ఇంకెవరైనా ఫోన్ చేస్తే దగ్గరుండి ఒక పేషెంట్ వస్తాడు. పేషెంట్ వచ్చిన తర్వాత పేషెంట్ తిరగాలంటే కొంచెం కష్టం అవుతుంది. నువ్వు కమిటీ సభ్యుల నుండి వాళ్ళని తీసుకొని వచ్చి ఆడ కూర్చోబెట్టి కప్పు తీయించి వాళ్ళకి ఏం కావాలో అక్కడ తీసుకెళ్లి దగ్గరుండి మీరు చేయగలిగితే అది మీకు అన్ని రకాల మేలు చేస్తుంది. ఆ దేవుడు మీకు అన్ని రకాల మేలు చేస్తాడు. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలి. గతంలో కూడా కమిటీల్ని ఇదే విధంగా గతంలో కూడా కమిటీలో పనిచేసిన వ్యక్తులు ఈ రోజు కొంతమంది నాతో ఉండకపోవచ్చు, ఉండకున్నా కూడా వాళ్ళు కూడా బాగా పనిచేసి ఉన్నారు. నిజాలు ఒప్పుకొని తీరాలా.